ఈరోజు ఉదయం మా ఇంటికి దగ్గర బంధువుల అమ్మాయి వచ్చిందండి.
Wow!
చాలా రోజులకు వచ్చిందని నేను మర్యాద కోసం, అమ్మా నీకు శాకాహారం ఇష్టమా మాంసాహారం ఇష్టమా చెప్పు తెచ్చి పెడతా అని చెప్పి అడిగా.
Aha!
ఆ అమ్మాయి నాకు ఆ రెండు కాదు ఇష్టము, మెడలో చంద్రహారం ఇష్టము అని చెప్పి తెచ్చిపెట్టు అన్నది.
దేవుడా.
ఏం చెప్తావు, పక్కనే ఉన్న మా ఆవిడ నీకు అంత అవసరమా అని చెప్పి నానా చేవాట్లు పెట్టింది. అలా ఉంటాయండి ఈ ఆడోళ్ళ మాటలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.